హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన రెసిపీ ఏంటంటే వేడి వేడి ఆనియన్ పకోడి. ఈ ఆనియన్ పకోడి చాలా క్రంచీగా, చాలా క్రిస్పీగా, చాలా యమ్మీగా స్వీట్ షాప్ స్టైల్లో ఎలా చేసుకుందామో చూద్దాం. ముందుగా ఆనియన్ని మీడియం సైజులో కట్ చేసుకొని పక్కనుంచుకోవాలి. దాంట్లోకి నాలుగు పచ్చిమిర్చి చీల్చి యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక ట్వంటీ మినిట్స్ ముందు శనగపప్పును నానబెట్టుకొని దాన్ని మిక్సీలో వేసుకొని కొంచెం బరకగా పేస్ట్ చేసుకోవాలి. ఇది బరకగా ఉంటేనే మనం పకోడీలో యాడ్ చేసినప్పుడు అది ఫ్రై అయిన తర్వాత మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ని, పచ్చిమిర్చిని ఒక గిన్నెలో యాడ్ చేసుకొని కొంచెం విడివిడిగా చేసి ఆనియన్ని కొంచెం స్క్వీజ్ చేస్తూ కలపాలి. ఇలా కలిపినప్పుడు ఈ ఆనియన్ నుండి వాటర్ రిలీజ్ అవుతుంది. ఈ వాటర్తోనే మనం పకోడీ పిండిని కలుపుదాం, వేరే వాటర్ ఏవి యాడ్ చేయము. సో ఇలా చాలాసేపు కలిపిన తర్వాత దీంట్లో నుండి కొంచెం వాటర్ రిలీజ్ అవుతుంది. అప్పుడు అందులో కొంచెం సాల్ట్, కొంచెం కారం, జీలకర్ర, ధనియాలు, ధనియా పౌడర్
ఇవన్నీ పకోడీకి సరిపడా యాడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టి మిక్సీ పట్టుకున్న శనగపప్పును కూడా ఇందులో యాడ్ చేయాలి. ఈ శనగపప్పు వల్లే మంచి టేస్ట్ వస్తుంది. అలాగే పకోడీ చేశాక తింటూ ఉంటే మంచి క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది. సో ఇది కూడా ఇందులో యాడ్ చేసుకొని బాగా స్క్వీజ్ చేస్తూ బాగా కలుపుకోవాలి.
ఇలా చాలాసేపు స్క్వీజ్ చేస్తూ కలిపిన తర్వాత ఇందులో ఒక కప్పు శనగపిండిని తీసుకొని ఆ శనగపిండిని కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ ఆనియన్ని పొడి పొడిగా అంటూ కలపాలి. అలా కలిపితే శనగపిండి ఆనియన్కి చాలా బాగా పడుతుంది. ఇలా కలిపిన తర్వాత మిగిలిన శనగపిండిని కూడా అందులో యాడ్ చేసి గట్టిగా స్క్వీజ్ చేస్తూ కలుపుకోవాలి. కావాలంటే ఒక టేబుల్ స్పూన్ వాటర్ మాత్రమే యాడ్ చేసుకోవాలి, అంతకు మించి యాడ్ చేయొద్దు. ఇలా చాలాసేపు కలిపి ఒక ముద్ద ఫామ్ అయ్యే వరకు కలుపుకోవాలి. ఇలా కలిపిన శనగపిండిని పక్కన పెట్టుకొని ఒక గిన్నెలో ఆయిల్ వేసుకొని బాగా విడివిడిగా కాకుండా కొంచెం ముద్దలు ముద్దలుగా పకోడీ వేసుకోవాలి. ఇలా పకోడీ వేసుకున్నాక స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై అయిన తర్వాత బయటకు తీసేస్తే అంతే, crispy crispy crunchy crunchy sweet shop స్టైల్లో ఆనియన్ పకోడీ రెడీ. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. Thank you for watching. Please like, share, subscribe. Okay, bye.